Welcome to Mega9TV. Karimnagar జిల్లాలోని కబడ్డీ క్రీడాకారులు ఇంటర్నేషనల్ స్టార్లుగా ఎదగాలని కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ వెలిచాల రాజేందర్ రావు అన్నారు. ప్రభుత్వము స్పోర్ట్స్ అథారిటీ తరపున సహకారం అందేలా చూస్తామని క్రీడాకారులకు హామీ ఇచ్చారు. కబడ్డీ క్రీడకు పూర్వ వైభవం తెస్తామని, నైపుణ్యమున్న క్రీడాకారులకు తగిన శిక్షణ అందిస్తామని వెల్లడించారు. జిల్లాలోని క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ కనబరచాలని చైర్మన్ వెలిచాల రాజేందర్ రావు సూచించారు.
అసోసియేషన్ తరఫున నన్ను చైర్మన్ చేయడం జరిగింది. నాకు ఈ గౌరవ బాధ్యతలు ఇచ్చిన సంపత్రావు గారికి మరియు ఇతరులు కబడ్డీ అసోసియేషన్ తరఫున ఇన్వాల్వ్ అయిన అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు కబడ్డీ అసోసియేషన్ తరఫున కరీంనగర్ యువతి యువకులు భారతదేశంలో సబ్ జూనియర్స్ కానీ, జూనియర్స్ కానీ, నేషనల్స్ కానీ, ఐపీఎల్ లాంటి కబడ్డీ టోర్నమెంట్లో ప్రకాశవంతమయ్యి వాళ్ళంతా ఇక్కడికి రావడము, నా ద్వారా శాలువాలు కప్పించుకొని సత్కారం పొందడము నాకెంతో సంతోషం ఇస్తుంది. నేను ఖచ్చితంగా కబడ్డీ కరీంనగర్లో కబడ్డీ కోసము ఈ యువతి యువకులు చాలా బాగా పర్ఫామ్ చేసిన వాళ్లకు స్వతహాగా నేను సాయం చేయడం కానీ, గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఇతోధికంగా వాళ్లకు సాయం చేయించి, ఈరోజే ఇక్కడి నుండే శివసేనారెడ్డి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్తో మాట్లాడడం జరిగింది. మరియు సంపత్రావు గారు కబడ్డీ అసోసియేషన్లో ఫౌండర్, ఆయనతో కూడా మాట్లాడియడం జరిగింది. ఆయన కూడా శివసేనారెడ్డి గారు చెప్పినారు, నేను ఖచ్చితంగా మీకు కావాల్సిన సదుపాయాలు, మీకు కావాల్సిన సాయం చేస్తాము అని. నేను మండే రోజు ఆరు ట్యూస్డే రోజు సంపత్రావు గారు మరియు మేమంతా యాజ్ ఎ టీం వెళ్ళి ఆయనను కలిసి మాకేం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడ ఏమేం టోర్నమెంట్లు చేయాలి, కోర్టులు ఇంకా ఏ రకంగా బాగు చేయాలి, దానికి స్పోర్ట్స్ అథారిటీ తరఫున గవర్నమెంట్ తరఫున ఏం సాయం కావాలి, ఏం ఫండ్స్ కావాలి అని, మరియు వీళ్ళకు కూడా వీళ్ళ పర్ఫార్మెన్స్కు పారితోషికము గవర్నమెంట్ తరఫున నేను నా పర్సనల్గా కూడా ఏం చేయాలి సంపత్రావు గారితో డిస్కస్ చేసి చేయడం జరుగుతుంది. కబడ్డీ అత్యంత ప్రీతి పాత్రమైన స్పోర్టు, ఇండియాలో one of the most favourite sport కాబట్టి ఈ స్పోర్ట్కు ఇంకా బాగా ఏదైతుందో ఎంకరేజ్మెంట్ ఇచ్చి కరీంనగర్లో క్రికెట్ తర్వాత ఇంకా కబడ్డీయే next best entertaining sport, next best favoured sport for public అనే రకంగా తయారు చేసి, ప్రతి చోట ఎక్కువ సంఖ్యలో కోర్టులు ఏర్పాటు చేసి, ఎక్కువ సంఖ్యలో యువతి యువకులు కబడ్డీలో ట్రైనింగ్ పొందేటట్టు, పార్టిసిపేట్ చేసేటట్టు చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.